సిఐటియు మన రాష్ట్రానికి వచ్చేసరికి మన బీఆర్టీయూ వాళ్ళు కూడా ఈ సమ్మెలో జాయిన్ అయ్యారు. అలాగే టీఎన్టీయూసీతో పాటు ఏఐయుటియుసి అని చెప్పేసి అన్ని సంఘాలు కలిసి ఒక బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేయబోతున్నాయి. ఆ సమ్మెని మన కంపెనీలో కూడా మనం జయప్రదం చేయాలి. ఇక్కడ కూడా ఒక బిఎంఎస్ తప్ప మిగతా అన్ని సంఘాలు ఇక్కడ ఉన్నాయి. మన సిఐటియుతో పాటు హెచ్ఎంఎస్ ఉంది, ఐఎన్టీయూసీ ఉంది, బీఆర్టీ కూడా ఉంది. మరి బీఆర్టీ వాళ్ళు ఇక్కడ గుర్తింపులో కూడా మన గెలిచారు. శోచనీయమైన విషయం ఏమిటంటే గుర్తింపు సంఘం సమ్మె నోటీస్ ఇవ్వలేదని కూడా తెలిసింది. ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి, అందరూ కూడా సమ్మెలో చేరాలని చెప్పి సందర్భంగా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మనకు జీవన్మరణ సమస్య. ఎందుకంటే మనము రాబోయే కాలంలో నాలుగు లేబర్ కోడ్లు కింద అధికారంలో ఒక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో యూనియన్ ఫంక్షన్ చేయటమే చాలా కష్టమైపోతుంది. సమ్మెలు చేసే పరిస్థితి ఉండదు. అలాగే కనీసం వెరిఫికేషన్ కూడా జరిగే పరిస్థితి లేదు. అగ్రిమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే మనకున్నటువంటి చట్టబద్ధ సౌకర్యాలు వాటన్నిటికి సంబంధించిన కోతలు పెడతా ఉన్నారు. పూర్తిగా మేనేజ్మెంట్లకు అనుకూలంగా ఈ నాలుగు లే లేబర్ కోడ్లు రాబోతున్నాయి. కాబట్టి మనం లాభ లేబర్ కోడ్లని రద్దు చేసుకోవాలి, వాటిని తిరస్కరించాలి. దానికోసం ఒక దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క సమ్మె జరగబోతా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనేటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం యొక్క పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసమే పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మనలాంటి కంపెనీల్లో మూడు వందల మంది దా లోపు ఉన్నటువంటి ఏ కంపెనీనైనా సరే అందరిని మూసేసుకోవడానికి, రిట్రెంచ్మెంట్ చేసుకోవడానికి, లాకౌట్కు, లే ఆఫ్కు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా చేసే పరిస్థితి ఉంది. రేపు గుర్తింపు ఎన్నికలు జరిగితే కూడా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఒక రికగ్నైజ్డ్గా సంఘంగా ఉంటుందని చెప్పేసి కొత్త చట్టంలో తీసుకొని వచ్చారు. ఒకవేళ లేకపోతే నెగోషియేటింగ్ కౌన్సిల్ అనే పేరు మీద ఎవరికి గుర్తింపు ఇవ్వకుండా మేనేజ్మెంట్లు ఎవరు అపాయింట్ చేస్తే వాళ్ళతోనే గుర్తింపు కమిటీ ఉండేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అందుకే రాబోయే కాలంలో మనం ఒప్పందాలు చేసే పరిస్థితి లేదు, ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు, సంఘాలు నడుపుకునే పరిస్థితి కూడా లేదు. అందుకే మన హక్కులు, చట్టబద్ధ సౌకర్యాలు కూడా పూర్తిగా హరించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవది, మన లాంటి కంపెనీలు, ఎక్స్ప్లోజివ్స్ లాంటి కంపెనీల్లో మరి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికి సంబంధించినటువంటిది మన ఐక్యత ఉంది, అన్ని సంఘాల మధ్యన ఒక యూనిటీ ఉంది ఇక్కడ. కాబట్టి ఆ రకమైనటువంటి కొన్ని ప్రయోజనాలు మీకు వస్తున్నాయి. మేనేజ్మెంట్ కూడా మీకు సహకరిస్తుంది. ఒక మీ సంఘాలు పెట్టిన డిమాండ్లను వాళ్ళు కూడా పరిష్కారం చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఈ చట్టాలు, ఈ కోడ్స్ ఇవన్నీ అమల్లోకి వచ్చిన తర్వాత ఏ మేనేజ్మెంట్ కూడా ఏ వర్కర్కు సాయం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకే మీరు నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే ఇరవైవ తేదీ నాడు అన్ని సంఘాలు చేస్తున్నాయి. మరొక్కసారి చెప్తున్నాను, I N T U C, A I T U C, C I T U, H M S, T N T U C, B R T U కూడా అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములై ఉన్నారు. రేపు ఈ గుర్తింపు సంఘం ఈ కంపెనీలో మొన్న గెలిచారు వాళ్ళు.
ఉమ్.
గెలిచినటువంటి సంఘాల్లో బిఎంఎస్ మాత్రమే ఈ యొక్క సమ్మెలో లేదు. మరి కార్మిక వ్యతిరేక కోడ్లు చాలా దుర్మార్గంగా దేశమంతా కోట్ల మంది వ్యతిరేకిస్తూ ఉంటే మరి బిఎంఎస్ వాళ్ళు సమ్మెలోకి రాకపోవడం కూడా చాలా శోచనీయమైన విషయం.
నిద్ర వస్తుంది.
అందుకే కార్మిక వర్గ ప్రయోజనాల కోసం ఇక్కడ బీఆర్టీ వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి. అందరు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇయ్యరని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అందరు సమ్మె టిఆర్ఎస్కే, బీఆర్టీ అంటే టీఆర్ఎస్కేవి, టీఆర్ఎస్కే వాళ్ళు గుర్తింపు సంఘంగా ఉండి సమ్మె నోటీస్ చేయకపోవడం కూడా చాలా శోచనీయం అని చెప్పి సందర్భంగా నేను చెప్తున్నాను మరొకసారి. అందుకే అందరు కలిసికట్టుగా మొత్తంగా కూడా సమ్మె చేయాలి. ఇరవై తేదీ నాడు బంద్ పెట్టాలి. మీరు బంద్ పెట్టి టౌన్లో కానీ భువనగిరి పట్టణంలో జరిగేటువంటి సభలకు, సమావేశాలకు అన్ని సంఘాలు కలిసి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ నేను మా సిఐటి తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.